Hello, good morning, welcome to our channel. ముందుగా మీ అందరికీ ఒక హెచ్చరిక. కరెంటు చాలా పొదుపుగా వాడండి, తక్కువ వాడండి. అందరూ ఒక రూమ్లో గుమికూడి అక్కడ ఫ్యాను మాత్రమే వాడుకోండి. ఇది ఆంధ్రప్రదేశ్లో పరిస్థితి. మీరు ఏసీలు గీసీలు వాడితే మీ పని గోవిందా గోవిందా. ఇది నేను చెప్పే విషయం కాదండి. ఇప్పుడు సోషల్ మీడియాలో ఎక్కడ చూస్తున్నా ఈ కరెంటు బిల్లులు అన్నవి వైరల్ అవుతున్నాయి. ప్రతి ఒక్కడు సోషల్ మీడియాలో వాళ్ళ బిల్లులు పెట్టుకోవడం, వాళ్ళు ఏడవడం ఒక్కటి తక్కువ. అవ్వా మాకేంది ఇంత కరెంటు బిల్లు వచ్చింది, ఇంతకుముందు ఎప్పుడు లేనంత వచ్చింది, యూనిట్కి ఇంత బిల్లు బాదుతున్నారు, మా నెత్తిన రుద్దుతున్నారు అని చెప్పేసి వాళ్ళు నెత్తి నోరు బాదుకుంటున్నారు. ఇక్కడ నేను చూపించేదేవి నా మాటలు కాదండి, నా మాటలుగా నేను చెప్పాల్సిన అవసరమే లేదు. ప్రజల బాధలు ప్రజలకే అర్థమయ్యేలాగా చెప్పడం మన డ్యూటీ. ఒక సోదరుడు మాట్లాడుతున్న మాటలు వింటే నిజమే కదా అనిపిస్తాయి. ఇక్కడ గమ్మత్తైన విషయం ఏంటంటే ఆ సోదరుడు ఓటు వేసింది తెలుగుదేశానికి. అతనేమి మరి రాజకీయ మాటలు కూడా మాట్లాడట్లేదు, ఏమీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని విపరీతంగా పొగడడం లేదు, లేకపోతే తెలుగుదేశం పార్టీని తిట్టట్లేదు. అతను అనలైజ్ చేసి చెప్తున్నాడు ఈ కూటమి ప్రభుత్వం ఎలా ఉందన్నది. ఒక్కసారి అతని మాటల్లోనే ఉండండి. తరువాత మనము కొసమెరుపుగా ఒక కరెంటు బిల్లు ఉంది, పచ్చ మీడియా వాళ్ళు రాసుకుంటారు చూడండి, జగన్కు షాక్ అది అని. అప్పుడు కేవలం జగన్కు షాక్ అని మాత్రం రాసేవాళ్ళు. ఇప్పుడు ఐదు కోట్ల ఆంధ్రులకి షాక్. మామూలు షాక్ కాదు, shock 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 అనాల, అంత షాక్ కొడుతుంది కరెంటు బిల్లుల రూపంలో. ఒకసారి తెలుగుదేశానికి ఓటు వేసిన సోదరుడు ఏమంటున్నాడు వినండి.
సూపర్ సిక్స్ చెప్పారు కదా, ప్రజలకు ఏ విధంగా
ఏం రావట్లేదండి అసలు. సూపర్ పథకాలని కాదు కానీ చాలా ధరలు ఎక్కువైపోయి, మొత్తం కరెంటు బిల్లులు ఎక్కువైపోయి మొత్తం చాలా ఇబ్బందిగా ఉంది. ఏం తగ్గిస్తున్నారా? ఎక్కడ తగ్గిస్తున్నారు? ఎంత ఘోరంగా వస్తున్నాయంటే అంత ఘోరంగా వస్తున్నాయి కరెంటు బిల్లు. రెండు వేల ఇరవై రెండు రెండు వేల ఈ మొత్తం పాత అయ్యి అని చెప్పి మేము వాడింది తక్కువ, వచ్చే కరెంటు బిల్లు ఎక్కువ. మరి ఘోరంగా చేస్తున్నారు. చాలా దారుణంగా ఉందండి. లా అండ్ ఆర్డర్ కూడా లేదు అసలు. పథకాలు ఇచ్చినా ఇవ్వకపోయినా అసలు పథకాల గురించి కాదండి, మినిమం బతకడానికన్నా ఉండాలి కదా. మరి ఈ రకంగా ఇంత దారుణంగా పరిపాలన ఉండిద్దని చెప్పి కల్లో కూడా ఊహించు ఓటేసినందుకు చాలా బాధపడుతున్నాం.
మరి చంద్రబాబు గారు నిన్న మాట్లాడుతూ వైసీపీ వాళ్ళకి ఒక పని కూడా చేయొద్దు అన్నారు. ముఖ్యమంత్రి చెప్పొచ్చు ఆ మాట? వైసీపీ వాళ్ళకి ఒక పని చేయొద్దు అంటున్నారు చంద్రబాబు నాయుడు గారు. ముఖ్యమంత్రిగా చెప్పొచ్చు ఆ మాట?
ఇంకా వాళ్ళ విఘ్నత వదిలేయాలి. అంత వయసు వచ్చింది, అంత ఇది వచ్చింది, సరే చెయ్యి, వాళ్ళకి చేయొచ్చు వీళ్ళకి చేయొచ్చు అని కాదు, కనీసం ఆయన చేస్తున్నాడా? ప్రజలకు చేస్తున్నాడా? ఆయన ఏం చేయట్లేదు కదా. మరి దారుణమైన అసలు ఆ కరెంటు బిల్లుల రేట్లు ఏంటి ఇక్కడ, ఈ రే ఈ అసలు రేట్లు ఏంటి, ఇది లోకం ఏంటి, ఈ లో అసలు ఏం అర్థం కావట్లేదు.
మరి జగన్మోహన్ రెడ్డి గారు అది చేశారు ఇచ్చేశారు అని ఆయన పరిపాలన ఏమైంది?
ఆయన ఆయనదే బాగుందండి నిజంగా. అసలు ఇప్పుడు అందరికీ ఏంటంటే ఒక చెంప పెట్టనమాట, లాగి పెట్టి కొట్టినట్టు ఉంది. ఇప్పుడు ఓట్లు వేసారంటే వేసాను, నేను కూడా వేసాను, నేను కూడా టీడీపీ గవర్నమెంట్కి వేసాను. ఏముంది ఇప్పుడు? అది.
ఆ వీడియో స్పందన మీడియా వాళ్ళ వీడియో అండి. వాళ్ళు చాలా చక్కగా అందరినీ ఇంటర్వ్యూ చేసి ప్రజల నాడిని ప్రపంచానికి తెలియజేయాలన్న ప్రయత్నం చేస్తున్నారు. Please subscribe to Spandana media. వాళ్ళు ఎవరు నాకు తెలిసిన వాళ్ళు కాదు, నా బంధువులు కాదు, నాకు తెలిసిన మీడియా కాదండి. ఈ వీడియోస్ మనం వాడుతున్నాం కాబట్టి చెప్పడం మన ధర్మము. సో స్పందన మీడియాని సబ్స్క్రైబ్ చేసుకోండి. వాళ్ళు మంచిగా ఇంటర్వ్యూ చేస్తారు, ప్రజల అభిప్రాయాల్ని తెలియజేస్తున్నారు. ఇక్కడ నాకు ఈ వీడియో మీకు చూపించాలని ఎందుకు అనిపించిందంటే, so he looks like an educated person and సమస్యలపైన అవగాహన ఉన్న వ్యక్తిలాగా నాకు అనిపించాడు. అండ్ మోర్ ఓవర్ ఏదో రాజకీయాల కోసం రాజకీయ విమర్శలు కాకోకుండా వాస్తవ పరిస్థితులను అందరికీ అర్థమయ్యేలాగా చెప్పాలని చూశాడు. ఎక్కడ కూడా వాళ్ళు అడుగుతున్నారు, తెలుగుదేశం వాళ్ళు వైఎస్ఆర్సీపీ వాళ్ళకి ఏం చేయొద్దు అని చెప్పేసి చంద్రబాబు అన్నారు, మీరు ఎలా చూస్తారంటే ఇంకా వారి విజ్ఞతకే వదిలేస్తాము, అంతకంటే నేను మాట్లాడాల్సిన అవసరం లేదు అన్నాడు. సో అంటే వెరీ మెచ్యూర్డ్గా మాట్లాడాడు. అండ్ ఆల్సో లాస్ట్లో వచ్చేసి అతనే ఒక భయంకరమైన సత్యాన్ని చెప్పాడు. నేను కూడా తెలుగుదేశానికి ఓటేసాను, ఇప్పుడు అనుభవిస్తున్నాము, ఎప్పుడో పాత కరెంటు బిల్లులు అది ఇది అని చెప్పేసి మా నెత్తిన రుద్దుతున్నారు, చాలా ఎక్కువ వస్తున్నాయి కరెంటు బిల్లులు, లా అండ్ ఆర్డర్ కూడా సరిగా లేదు, ఏం బాగుంది ఏం లేదు, జగన్మోహన్ రెడ్డి గారి హయాంలోనే బాగుంది, అందరికీ చెంపపెట్టు లాంటిది, ఇప్పుడు కోరి ఈ ప్రభుత్వాన్ని తెచ్చుకున్నాము అని చెప్పేసి ఆ సోదరుడు మాట్లాడుతున్నాడు. అన్నీ వాస్తవాలండి. ఇక్కడ మనం ఏదైనా మనం సొంతంగా చెప్పామనుకోండి, అవి అవాస్తవాలని ఎవరైనా కొట్టిపారేయచ్చు. అంటే చక్కటి ఉదాహరణ, సిగ్గులేని మిడ్ నైట్ మసాలా నాయుడు ఏమన్నాడు, భూమన కరుణాకర్ రెడ్డి అసలు హిందువే కాదు, వాళ్ళ పిల్లలకు ఎలా పెళ్లి చేశాడో మనమంతా చూసామన్నాడు. మనం ఆధారాలతో సహా భూమన అభినయ్ గారి వివాహం ఎలా జరిగిందో మనం చూపించాం. ఇంక ఇంతకంటే ఇంక ఏం చూపిస్తామండి? అంటే వాళ్ళ మాటలన్నీ కూడా అండి సిగ్గు లేకోకుండా అబద్ధాలు అలవోకగా ఆడగలరు. మురళీమోహన్ ఏమంటాడండి, చంద్రబాబు నాయుడే స్వయంగా నలభై ఐదు నిమిషాలు నేను బిల్గేట్స్తో మీటింగ్లో కూర్చున్నా అంటే మురళీమోహన్ మూడు గంటలు కూర్చున్నాడు అంటాడు. అంటే ఇంక ఇది జాకీలు పెట్టి అబద్ధాలు మనం జన్మలో చెప్పమండి. మీరు నా వీడియోలు ఒక నాలుగేళ్ల నుంచి చూస్తున్నారు కదా, ఏ రోజైనా కానీ ఆధారం లేకోకుండా ఊసుపోని కబుర్లు మనం చెప్పామా? అబద్ధాలు మాట్లాడామా? ఒకరి మీద నిందలు మోపామా? అభాండాలు మోపామా? చంద్రబాబు నాయుడు ఇంట్లో ఆ ఘోరం జరిగింది, వీళ్ళింట్లో ఈ ఘోరం జరిగిందని మనం ఏ రోజైనా మాట్లాడామా? లేనివి మనం చెప్పామా? ఒకసారి మీరే ఆలోచన చేయండి. ఏ రోజైనా కానీ వాళ్ళు అలా కొట్టుకున్నారంట, వీళ్ళు ఇలా తన్నుకున్నారంట అంటే అసలు ఒకవేళ మనం అట్లా ఏమైనా ఊహాగానాలన్నా కానీ ఊహాగానాలనే చెప్తాం. మనం ఎక్కడ కూడా ఏం లేదు జరిగింది అని మనం చెప్పం. మనకు అత్యంత విశ్వసనీయ వర్గాల ద్వారా మనకు సమాచారం వస్తే మనం చెప్తాం తప్పితే, ఇప్పుడు చంద్రబాబు నాయుడు ఐదు లక్షల కోట్లు అప్పు చేశాడు అట్లా మనం కూడా చెప్పొచ్చు, ఏముంది, ఎముకలేని నాలుక ఎన్నైనా మాట్లాడగలదు అని చెప్పేసి. కానీ మనం ఏ రోజైనా చెప్పినామా?
లక్ష యాభై నాలుగు వేల కోట్లు అప్పు చేశాడని చెప్పేసి ఆధారాలతో సహా మనం చూపిస్తున్నాం. చంద్రబాబు పద్నాలుగు లక్షల కోట్లు అన్నాడు. ఆధారం ఎక్కడుందండి? ఈరోజు వచ్చేసి పట్ట పగలు పచ్చి అబద్ధం మాట్లాడాడు. గోవులు చావలేదు అన్నాడు. వాళ్ళ టీటీడీఓనే వచ్చేసి ప్రెస్ మీట్ పెట్టి నలభై మూడు ఆవులు చనిపోయినాయి జనవరి, ఫిబ్రవరి, మార్చి మాసాలలో అని చెప్పేసి వాళ్ళే చెప్తున్నారు. ఇంకా చనిపోలేదు అన్న మాట కరెక్టా? నలభై మూడు గోవులు చనిపోయినాయని లిస్టుతో సహా ఆయన చెప్తుంటే అది కరెక్టా? వయసు అయిపోయి చనిపోయినాడని కవర్ డ్రైవ్లు ఆడతాడు ఆ మిడ్ నైట్ మసాలా నాయుడు. అసలు లేగదూడలకు వయసు అయిపోయి చనిపోతాయండి? ఫొటోస్ చూపించారు. భూమన కరుణాకర్ రెడ్డి గారు చెప్పారు, వారే ఫోటోలు చూపించారు. ఏవి ట్యాగులు కూడా ఉంటాయి చెవులకి, ఆ ట్యాగులతో సహా చూపించారు. అయినా అబద్ధం ఆడతాం, అయినా ఇష్టారీత్యం ఏం చేస్తాం అనడం ఎంతవరకు సమంజసం? నిజంగా అండి, పరిపాలన ఇంత దరిద్రంగా ఉంటుంది అని ఆ సోదరుడు చెప్పినట్టు ఎవరు కూడా ఊహించలేదు. లక్ష యాభై నాలుగు వేల కోట్లు అప్పు చేసి, రూపాయి రెండు రూపాయలు కాదండి, ఇంకా నాకు అప్పు పుట్టలేదు అంటే ప్రతి నెల చేసే అప్పు కాకోకుండా ఇంకా పుడితే ఫస్ట్ సంవత్సరమే జగన్మోహన్ రెడ్డి గారు చేసిన మూడు లక్షల పంతొమ్మిది వేల కోట్లు ఐదేళ్లకు కోవిడ్ వచ్చి ఇబ్బందులున్నా ఆయన చేసింది మూడు లక్షల పంతొమ్మిది వేల కోట్ల అప్పు. అందులో రెండు లక్షల డెబ్బై ఐదు వేల కోట్లు డైరెక్ట్ ప్రజలకే ఇచ్చారు. కోవిడ్ అప్పుడు మనకు డెబ్బై వేల కోట్లు లాస్, అంటే ఒకటి ఆదాయం రాకపోవడము, రెండు ఖర్చు పెట్టడం, ఇన్ని చేశాడు. చంద్రబాబు నాయుడుకి ఆ ఇబ్బందులు లేవు, ఒక్క పథకము ఇవ్వట్లేదు, జీరో. చంద్రబాబు నాయుడు ఏమంటాడు, దేశంలో ఎక్కడ లేని విధంగా ముప్పై మూడు వేల కోట్లు నేనే ఇస్తున్నాను, నాలుగు వేలు పెన్షన్ ఇస్తున్నా అన్నాడు. జగన్మోహన్ రెడ్డి గారు మూడు వేలు పెన్షన్ ఇచ్చారు కదండి. ఇప్పుడు నాలుగు భాగాలుగా డివైడ్ చేస్తే ఎంతండి? ఎనిమిది వేల కోట్లు. అంటే వెయ్యి రూపాయలు పెన్షన్ ఇవ్వాలంటే ఎనిమిది వేల కోట్లు, రెండు వేల రూపాయలు పెన్షన్ ఇవ్వాలంటే పదహారు వేల కోట్లు కావాలి సంవత్సరానికి, మూడు వేల రూపాయలు పెన్షన్ ఇవ్వాలంటే ఇరవై నాలుగు వేల కోట్లు కావాలి, నాలుగు వేలు పెన్షన్ ఇవ్వాలంటే ముప్పై రెండు వేల కోట్లు కావాలి. సరే, ఎనిమిది వేల రెండు వందల యాభై కోట్లు అనుకో. ఆల్రెడీ జగన్మోహన్ రెడ్డి గారు మూడు వేలు నెలకిస్తుంటే అప్పటి ప్రభుత్వానికి భారం ఎంత అంటే ఇరవై నాలుగు వేల ఏడు వందల యాభై కోట్లు. ఆల్రెడీ జగన్మోహన్ రెడ్డి గారు ఇరవై నాలుగు వేల ఏడు వందల యాభై కోట్లు ప్రజలకు ఇచ్చాడు. నువ్వు అదనంగా ఇస్తుంది ఎంత? ఎనిమిది వేల రెండు వందల యాభై కోట్లు. దేశంలో ఎక్కడ లేని విధంగా నేను సమిక్షేమం సమి వద్దులే సమిక్షేమ కార్యక్రమాలు చేస్తానా అని చెప్పేసి నువ్వు అదనంగా ఇచ్చింది జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చేదానికంటే అదనంగా ఇచ్చింది ఎనిమిది వేల రెండు వందల యాభై కోట్లు. అది తప్పితే అది తప్పితే జగన్మోహన్ రెడ్డి గారు దాదాపు అరవై వేల కోట్లు సంవత్సరానికి ఖర్చు పెట్టాడు. ఏది? డైరెక్ట్ బ్యాంక్ ట్రాన్స్ఫర్ ద్వారా ప్రజలకే ఇచ్చాడు. ఇంకా మిగతాది ఒక సున్నా, ఒక రూపాయి కూడా ఇలా మిగతాది. మరి లక్ష యాభై నాలుగు వేల కోట్లు అప్పు చేసి సంపద కాదు కదా, ఉన్న ప్రభుత్వ ఆస్తులన్నింటినీ ప్రైవేటు పరం చేసి నువ్వు పెన్షన్ తప్ప ఇంకేమిచ్చినావు సోదరా? చంద్రబాబు సోదరా, నిన్నే అడుగుతున్నా, ఏమిచ్చినావు చెప్పాలి కదా. దోచుకొని తింటారండి, పంది కొక్కులాగా అడ్డగాడిదల్లాగా మేస్తున్నారు.
ఆ పందికొక్కులు అడ్డగాడిదలు కూడా సిగ్గుపడతాయేమో, దయచేసి వీళ్ళతో మమ్మల్ని పోల్చొద్దు అని చెప్పేసి. అవి నిజాయితీగా బతుకుతాయి, వీళ్ళలా కాదు. బా, అది ఏమి దోపిడీ, అది ఏమి తినడం అండి అసలు. కరెంటు ఛార్జీలు ఇబ్బడి ముబ్బడిగా. నేను ఒక సోదరుడు పెట్టాడు, పబ్లిక్లో పెట్టారు కాబట్టి నేను చూపిస్తున్నాను. అతను పబ్లిక్గా డిస్ప్లే చేసుకున్నాడు ఒక కరెంటు బిల్లు. ఆయన రాసిన మాటలే నేను చెప్తాను చూడండి. అతను హండ్రెడ్ పర్సెంట్ ఇవి నా బిల్లులే అని అతను చెప్పాడు కాబట్టి నేను చెప్తున్నాను. ఒక ట్విట్టర్లో ఒక పేజ్ ఉంటుంది టాలీవుడ్ అని చెప్పేసి, అతనికి వచ్చిన కరెంటు బిల్లులంట. Just received March twenty twenty five current bill, consumed two thousand nine hundred and eighteen units, actual charges rupees twenty two thousand three hundred and twenty two, additional all other charges eighty thousand. రెండు వేల తొమ్మిది వందల పద్దెనిమిది యూనిట్లు వాళ్ళు వాడితే వచ్చిన కరెంటు బిల్లు ఇరవై రెండు వేల మూడు వందల ఇరవై రెండు అంటే ఉండాల్సింది మామూలుగా యాక్చువల్ ఛార్జెస్. ఏవో అదనపు ఛార్జీలు అని చెప్పేసి ఎనభై వేలు యాడ్ చేశారంట. మొత్తం లక్ష మూడు వేల నాలుగు వందల మూడు రూపాయలు. అతనే ఆ ట్వీట్లోనే ఇంకొకటి కూడా రాశాడు ఏంటంటే, ఫ్రెండ్స్ మీరు ఒకటి గమనించలేదు, అప్పట్లో రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడు మేము ఇరవై వేలకు పైగా యూనిట్స్ మా కాంప్లెక్స్కి కరెంటు వాడేవాళ్ళము. ఇప్పుడు కేవలం యావరేజ్ రెండు వేల ఐదు వందలు మాత్రమే వాడుతున్నాము. ఎందుకంటే టీడీపీ నాయకులు మా కాంప్లెక్స్ని కబ్జా చేసి అద్దెకున్న వాళ్ళను తరిమేసి థియేటర్స్ మూసేశారు. అందుకని కోర్టులో న్యాయ పోరాటం చేస్తున్నా ఎప్పటికైనా న్యాయం గెలవాలని కోరుకుంటున్నా. Thanks for all your support. Sai Karthik city centre, Chilakaluripet. Okay, అదే ఇష్యూ ఏమండి, చిలకలూరిపేటలో ఒక సాయి కార్తిక్ సిటీ సెంటర్ అని అది ఉంది కదా, ఆ కబ్జా చేసి తెలుగుదేశం నాయకులే కబ్జా చేసి పాపం అతను కూడా తెలుగుదేశానికే ఓటేసాడు, తెలుగుదేశానికి సంబంధించిన వ్యక్తి అతను పెట్టాడు. అతనికి వచ్చిన కరెంటు బిల్ అంట. ఇది అతను పబ్లిక్లో పెట్టాడు కాబట్టి నేను చూపిస్తున్నానండి. So first March twenty twenty five kilowatt hour seven four eight three five units ఉన్నింది. ఫస్ట్ ఏప్రిల్కి seventy six thousand seventy four, అంటే మొత్తం ఖర్చు అయినవి రెండు వేల తొమ్మిది వందల పద్దెనిమిది యూనిట్లు. దానికి వచ్చిన కరెంటు బిల్ అంట లక్ష ఐదు వేల ఐదు వందల పంతొమ్మిది అంట. సాయి కార్తిక్ సిటీ సెంటర్ చిలకలూరిపేట వా అతనే రాశాడు ఓపెన్గా. ఇదంతా ట్విట్టర్లోకి వెళ్తే ఉంటుంది, ఇదేదో మనము వెతికి ఇన్వెస్టిగేషన్ చేసి తెచ్చింది కాదు. రెండు వేల తొమ్మిది వందల పద్దెనిమిది యూనిట్లకు లక్ష మూడు వేల నాలుగు వందల మూడు పాయింట్ ఐదు సున్నా రూపాయలంట.
ఒకటి కాదండి, నేను చాలా సేవ్ చేసి పెట్టుకున్నాను. ఇంకొక కరెంటు బిల్లు చూపిస్తాను చూడండి. కన్జంప్షన్ జీరో యూనిట్స్ బిల్ ఎనిమిది వందల ఇరవై తొమ్మిది రూపాయలు. జీరో యూనిట్కి ఎనిమిది వందల ఇరవై తొమ్మిది రూపాయలంట. అలాగే నెక్స్ట్ వెళ్తే మూడు రూపాయల కరెంటు ఇస్తా అని చెప్పి ఇప్పుడు తొమ్మిది వందలు ఇస్తుంది బిల్లు. రాష్ట్రాన్ని దోచుకుని తింటున్న కూటమి ప్రభుత్వం. రెండు వేల రెండు వందల తొంభై ఎందుకు వచ్చింది నీకు కరెంటు బిల్లు అంటే ఏదో ఎఫ్పిపిసిఏ ఛార్జెస్ ఆరు ఎనిమిది ఇరవై రెండు రెండు వేల ఇరవై రెండుకు సంబంధించింది ఐదు వందల తొంభై ఆరు అంట, రెండు వేల ఇరవై మూడుకు సంబంధించింది ఐదు వందల పదిహేడు అంట. సో ఇష్టారీతిన ఈ లెక్కన ఇవన్నీ సోషల్ మీడియాలో పెడుతున్నారండి. What is the most, ఇంకొకటి, what is the cost of electricity per unit in U K and the U S? మమ్మల్నే ప్రశ్న అడుగుతున్నారు. Here Andhra Pradesh the feudal T D P government is charging rupees four thirty for zero units. అసలు సున్నా యూనిట్లకు నాలుగు వందల ముప్పై రూపాయల కరెంటు బిల్ అని చెప్పేసి ఇంకొక సోదరుడు పెట్టాడు. అసలు యూనిట్లే కాల్చలేదంట, నాలుగు వందల ముప్పై రూపాయలు బిల్లు వేసినారంట. ఒక్క యూనిట్ కూడా కాల్చకుండానే నాలుగు వందల ముప్పై రూపాయలు. Present ten thousand two hundred, previous ten thousand one ninety seven. మూడు కిలోవాట్ అవర్స్కి బిల్లు తొమ్మిది వందల ఐదు రూపాయలంట. అసలు ఏమి వాడకుండానే నాలుగు వందల ముప్పై రూపాయలంట బిల్లు. ఇవన్నీ సోషల్ మీడియాలో ఒక్కొక్కరు వాళ్ళ బాధను వెళ్ళగక్కుకుంటూ వాళ్ళు పెట్టుకుంటున్న బిల్లులు. కన్జంప్షన్ జీరో యూనిట్స్ బిల్ ఎనిమిది వందల ఇరవై తొమ్మిది రూపాయలు అని ఇంకొక సోదరుడు పెట్టాడండి. కుప్పలు తెప్పలుగా వస్తున్నాయి సోషల్ మీడియాలో, కుప్పలు తెప్పలుగా పెడుతున్నారు. అవన్నీ నేనేవో క్రియేట్ చేసి లేకపోతే నేను కలెక్ట్ చేసేట్టు కాదు. చూస్తుంటే రోజు అవే బిల్లుల బాధలే. నా వాటిని బల్బులు పగలగొట్టుకొని కరెంటు వైర్లు కట్ చేసుకొని ఉండండి. డబ్బులు లేకపోతే ఉన్న వాళ్ళ దగ్గర పర్వాలే, లేకపోతే ఏదో బంగారు కుటుంబము చింతకాయ అని చెప్పి ఏదో కాన్సెప్ట్ పెట్టాడు చంద్రబాబు నాయుడు. మీది కూడా, మీ పేర్లు కూడా బంగారు కుటుంబంలోకి రిజిస్టర్ కండి. ఎవరో వచ్చేసి మిమ్మల్ని ఆదుకుంటారంట. మీరు ముష్టి వాళ్ళు అయితే వాళ్ళు వచ్చి చిప్పలో మీకు బొచ్చేస్తారంట. అదే బంగారు కుటుంబం కాన్సెప్ట్ అంట. ఇట్లాంటి ఎన్నో చేస్తాడు, ఏం పనికొచ్చేటి కాదు. దాన్ని మళ్ళీ ఇంకా నెక్స్ట్ ఎంతగా ఊదరగొట్టుకుంటారంటే ఇంక ఉండలే ఈ గజ్జి కుక్కలు ఉండలే, ఈ పచ్చగొట్టాలు పట్టుకునే గజ్జి కుక్కలు ఉండలే, ఇంకా వాళ్ళు దాన్ని లేపుకుంటా కూర్చుంటారు. సరిపోయినారండి. మిమ్మల్ని ఎలా ఏమార్చాలనో, ఎలా ఎర్రిపప్పలు చేయాలనో చంద్రబాబుకు తెలిసినంత బాగా ఎవరికి తెలియదు. ఇంక నేనేం చేయగలను చెప్పండి.
పోతాయి పోతాయి కష్టాలన్నవి ఎల్లకాలం ఉండదు. ప్రజల్లో తీవ్రమైన వ్యతిరేకత వస్తుంది. ఆ వ్యతిరేకత చాలా చాలా ఎక్కువ ఉందండి. పది నెలలకే ఇంత వ్యతిరేకత కూడగట్టుకున్నంటే అది ఒక చంద్రబాబు నాయుడికే సాధ్యం. So will wait for our time. ప్రతి ఒక్కరు రియలైజ్ అవుతున్నారు, జగన్మోహన్ రెడ్డి గారే ఉండి ఉంటే బాగుండేది, అన్నీ సక్రమంగా జరిగేది. జగన్మోహన్ రెడ్డి గారు ఉంటే ఈ మోసాలు, ఈ అన్యాయాలు, ఈ అక్రమాలు జరిగేటివి కాదు అని చెప్పేసి ప్రతి ఒక్కరూ అనుకుంటున్నారు. ఆ రోజు తప్పకుండా వస్తుంది, అందరికీ మంచి జరుగుతుంది.